Personal fitness, family fitness, ఈ రెండు ఒక పాయింట్. మూడవది భాగమేనండి financial fitness. ఈ ప్రపంచంలో అత్యంత కష్టమైన పని ఏందో తెలుసా? మీ ఇంట్లో టీవీ లేకపోవటం. ఎవరికో తెలుసా కష్టం? పక్కింటోడు. మా పెళ్ళైన కొత్తలో డబ్బులు అంత లేవు నాకు, నేను టీవీ కొనలా. మా ఇంటికి రోజు పక్కింటి ఆవిడ వచ్చి కూర్చొని మీకు టీవీ లేదా అనేది. అప్పటిదాకా మా ఆవిడ నన్ను ఎప్పుడు అడగల. ఆవిడ వచ్చి వెళ్ళిపోయిన తెల్లారి నుంచి టీవీ ఎప్పుడు కొంటున్నాం, టీవీ ఎప్పుడు కొంటున్నాం అని నాకు అర్థం కాల, ఏంది ఇది ఎట్టు అడుగుతుంది కొత్తగా అని. రెండు రోజులు వదిలేసాం. మూడో రోజు మళ్ళీ భోజనానికి ఇంటికి వచ్చేయడానికి పక్కింటి ఆవిడ వచ్చిపోతుంది. నాకు డౌట్ వచ్చింది, ఇదేమన్నా ఎక్కిస్తుందేమో అని. మూడు రోజుల తర్వాత ఇది మళ్ళీ కొత్తది అడిగింది నన్ను మా భార్య, డైనింగ్ టేబుల్ ఎప్పుడు కొంటాం, డైనింగ్ టేబుల్ ఎప్పుడు కొంటాం. ఇదేంది అసలుకి డేటా ఫీడ్ చేసినట్టు అడుగుతుంది, there is some doubt అని పక్కింటి ఆంటీని అడుగు ఎప్పుడు కొనాలో అదే చెప్పుద్దని చెప్పాను. వాళ్ళు చెప్తారు, మనం మనం కొనుక్కోవాలా. అప్పుడు అర్థమైంది నాకు అదే చెప్పిందండి. ఈ ప్రపంచంలో నాకైనా మీకైనా మనిషి శరీరానికి రక్తం ఎంత విలువో సమాజంలో నువ్వు బ్రతకాలంటే ధనం అంత ముఖ్యం. అలా అని ధనాన్ని దోచుకోమని చెప్పట్లా నేను, ధనాన్ని కొల్లగొట్టమని చెప్పట్లా, మోసం చేయమని చెప్పట్లా. I will talk later it. Ethical marketing, ethical finance system, ethical living, ethical talking అని చాణక్యుడు చెప్తాడు చాణక్యుని సూత్రాల్లో. That is the very powerful, that is the very powerful. Ethical marketing system అనేది ఒక మంచి సబ్జెక్ట్ అండి. నువ్వు ఎథికల్గా ఉండు అంతే. కాబట్టి మీ ఇంట్లో టేబుల్ లేకపోతే పక్కింటి ఆవిడ ఊరుకోదు, మీరు కొనదాకా చంపుద్ది. సరే అని గోల్ చేసింది కదా అని చెప్పి ఒక టీవీ కొన్నా, ఏదో డబ్బా అప్పట్లో. కరెక్ట్గా ఒక వన్ ఇయర్కి మళ్ళీ వచ్చింది. మేము ఫ్లాటర్గా ఉన్నాం, గోడ తగిలించుకోవచ్చు, మీరు ఇంకా డబ్బా నేనని మొదలుపెట్టి. మావిడికి అసలు అట్లాంటి ఆలోచనలు లేవండి. ఆలోచింప చేయించింది ఎవరండి? ఫైనాన్షియల్గా నువ్వు ఫిట్గా లేకపోతే సమాజము, నీ చుట్టాలు ఒక్కొక్క మారు టైం బాగోతే పెళ్ళం కూడా చిన్న చూపు చూస్తాను. నేను నా శిష్యుల్లో కొంతమందిని చూశాను. హైటెక్ సిటీ దగ్గర ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి పొజిషన్లో ఉండి మొన్న ఈ మధ్య ఆ సాఫ్ట్వేర్ బూమ్ పడిపోయి ఆయన జాబ్ పోయిందండి. ఫస్ట్ బెంచ్ అన్నారు, తర్వాత స్టూల్ అన్నారు, తర్వాత ఇంటికి అన్నారు. అది ఆ లాంగ్వేజ్ బెంచ్ అంటారు ఏదో. ఇవాళ వాళ్ళ ఆవిడ అయిపోగానే ఒక్కటే మాట చెప్పింది, ఆరు నెలలు చూసి నేను విజయవాడ వెళ్తున్నా, నువ్వు జాబ్ వచ్చాక పిలువు మళ్ళా వస్తానని. వీడికి అర్థం కాల, గురుగారు డబ్బే జీవితమా అన్నాడు. అరే అమ్మాయికి తెలిసిన పరిధి అదిరా, అట్లా అనకూడదురా అన్నాడు. లేదండి, ఇప్పటికీ రాలేదండి అమ్మాయి. వీడు జాబ్ ఇంకా క్రైసిస్లోనే ఉన్నాడు, జాబ్ లేక. అంటే డబ్బు ఎంత విలువైందంటే సమాజంలో మీకు తెలియదు, అంత విలువ.
ఆ డబ్బుని పట్టుకోవటానికి మనిషి పరిగెడుతున్నాడు. ఇవాళ ఆల్రెడీ డబ్బున్నోడు పరిగెడుతున్నాడు, డబ్బుతో పనిలేని పరిగెడుతున్నాడు, డబ్బు కష్టంలో ఉండి అవసరం ఉన్నోడు పరిగెడుతున్నాడు. ప్రతి వాడు రూపాయి నోటు వెనక పరిగెడుతూనే ఉన్నాడండి. అలుపు, అలసట, హార్ట్ బీట్ మారిపోయినా కూడా పరిగెడుతున్నాడు. కరెక్ట్ are not చెప్పండి సార్. ఆ డబ్బు వెంట పడేటప్పుడు ఎవరిని మర్చిపోతున్నాడో తెలుసా? వాడు వాడిని వాడే మర్చిపోతున్నాడు, వాడిని వాడే మర్చిపోతున్నాడు. చాలా ముఖ్యం ఇది. So what I want to say అంటే, నువ్వు నీవు నీ జీవితం నీ పరిధిలో నువ్వు ఉండడం, నీ మనసు నీ ఆధీనంలో ఉండడం, నీ జీవితాన్ని నువ్వు శోధించడం అనే బృహత్తరమైన భావం ఉండాలి నీలో.